అయ్యో భగవంతుడా, వరుణమాల ఏంటి? అయ్యో భగవంతుడా, వరుణమాల ఏంటిదంతా?
ఇల్లు సర్దుతున్నాను స్వామి.
దీనిని సర్దడం అనరు, చెల్లా చెదురు చేయడం అంటారు. మన ఇంటికి అతిథి రాబోతున్నారు, కానీ నువ్వు ఈ సామాన్లన్నీ ఎక్కడ పడితే అక్కడ చెల్లా చెదురుగా పడేశావు. మొత్తం ఇవన్నీ సర్దు.
అలాగే, ఇప్పుడే సర్దుతాను.
ఇదిగో ఆగు, ఆ వెళ్ళి ఆ మిఠాయిలు తీసుకురా.
ఏంటి స్వామి?
అదే ఆ మిఠాయిలు ధనీమణిల గురించి దాచిపెట్టాను కదా, అవి త్వరగా తీసుకురా, మాకు బాగా ఆకలి వేస్తోంది.
అలాగే, ఇప్పుడే తీసుకొస్తాను.
ఆ వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు. భగవంతుడా, మా ఇంటికి ఏం గతి పట్టించింది.
ఇదిగోండి స్వామి.
ఆ ఇవ్వు ఇవ్వు. ఆహా, ఏమిటి ఎవరి కోసం ఎదురు చూస్తున్నా వరుణమాల? వెళ్ళి శుభ్రం చేయి, మొత్తం అంతా శుభ్రం చేయి. పేస్ మహాశైలు రాబోతున్నారు, చాలా పెద్ద రచయిత, మా గురించి వ్యాసం రాయబోతున్నారు. మా పేరు గనక వారి పుస్తకంలో రాస్తే వారి దేశంకి వెళ్లి స్త్రీలకే అదే స్త్రీ పురుషులందరి ముందు మా గురించి మాట్లాడతారు. ఏమి నువ్వు అనుకోవడం లేదా దైవస్వరూపులైన నీ భర్త పేరు కీర్తి సప్త సముద్రాల అవతల వరకు వ్యాపించాలని?
నిండు మనసుతో కోరుకుంటున్నాను స్వామి, నేను ఇప్పుడే మొత్తం సర్దేస్తాను.
ఎక్కడ కూర్చోవాలి? ఇక్కడ కూర్చుంటాను.
అయ్యో భగవంతుడా, ఏంటి ఇలా జరిగిపోయింది స్వామి?
అయ్యో,
మీరు ఎలా పడిపోయారు?
నీ మూర్ఖత్వం కారణంగా.
నేనే మూర్ఖత్వం చేశాను.
ఆపో, పట్టేసింది నా నడుం, పట్టేసిందిరా.
మీరు మీరు విశ్రాంతి తీసుకోండి, నేను ఇప్పుడే వెళ్ళి ఔషధం తీసుకొస్తాను.
వద్దు వద్దు, ఆ పేస్ మహాశయుడు వచ్చేస్తూ ఉంటారు. నువ్వు త్వరగా ఇల్లు శుభ్రం చేయి. మా గురించి నువ్వేం దిగులు పడకు, మా గురించి మేమే దిగులు పడతాం స్వయంగా.
అలాగే స్వామి.
చంపేసింది ఈ ధర్మపత్ని.
వినండి పేస్ మహాశయ గారు, ఆవు ఉంటుంది కదా ఆవు, అదైతే గోడ మీద ఎక్కలేదు కదా.
నేను అదే ఆలోచిస్తున్నాను. మరి అది గోడ మీద ఎలా పేడ వేసింది?
లేదు మహాశయ, ఏమిటి మీరు మాట్లాడేది? ఆవు భూమి మీద పేడేసింది, భూమి మీద.
మరి ఇది గోడ మీదకి ఎలా వెళ్ళింది?
ఫేస్ మహాశయ, మేము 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 చేసి చూపిస్తాము.
మీరు పేడ వేసి చూపిస్తారా?
అయ్యో లేదు పేస్ మహాశయ, మేము ఎలా పేడ వేయగలం? అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటో.
ఏదేదో మాట్లాడుతున్నారు.
చూడండి చూడండి చూడండి,
మీరు ఇద్దరు ఏం చేస్తున్నారు?
ఇది ఇది పిడికలు చేయటం. మేము పిడికలు తయారు చేస్తున్నాము.
ధని ధని నేను చెప్తాను నేను చెప్తాను చూడండి, ఆవు పేడేస్తుంది కదా. ఒకసారి ఊహించుకోండి ఫేస్ మహాశయ, ఆవు పేడ వేసింది.
ఆ తర్వాత ఇలా ఇలా చేసి
పేడను తీసుకొని ఇలా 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 అని ఇలా అని తర్వాత పేడతో పిడకలు చేసి దాన్ని ఇలా.
వంకాయలు ఎంతకిస్తున్నావు బాబు?
గుండూరావు.
కాదు, వంకాయలు.
గుండూరావు.
అరే ఏంటి గుండూరావు?
నా పేరు.
అయితే నేనే చేయను, నీ పేరుతో వంట చేసుకోలేను కదా. వంకాయలు ఎంతో చెప్పు.
పండితులు గారు, పండితులు గారు, నన్ను నా పేరుతోనే పిలవండి.
ఎందుకు? వంకాయల ధర తగ్గిస్తావా ఏమిటి?
లేదు, కానీ నన్ను నా పేరు పెట్టే పిలవండి.
అయ్యో, కానీ ఇంతవరకు నేనెప్పుడు నిన్ను పేరుతో పిలవలేదు, నువ్వెప్పుడు నీ పేరు నాకు చెప్పలేదు. మరి ఈరోజు అనవసరంగా నిన్ను పేరు పెట్టేందుకు పిలవాలి చెప్పు?
అది విదేశం నుంచి అతిథి వచ్చారు కదా, విజయనగరం గురించి వ్యాసం రాయడానికి.
అయితే?
అందుకే నా పేరు కూడా పుస్తకంలో ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే నేను అందరికీ నా పేరు చెప్తున్నాను. అందరూ నన్ను కూరగాయలవాడు కూరగాయలవాడు అని పిలుస్తున్నారు.
ఎలా ఉన్నావు కూరగాయలవాడా?
ఎవరికి నా పేరేంటో కూడా తెలీదు. ఒకవేళ నా పేరేంటో తెలియకపోతే అప్పుడు నా పేరు పుస్తకంలో ఎలా వస్తుంది?
అయ్యో భగవంతుడా, విజయనగరంలో ఏదో రోగం వ్యాపించినట్టు ప్రతి ఒక్కరూ పేస్ మహాశయుని పుస్తకంలో పేరు రాయించుకోవాలని అంటున్నారు. గుండూరావు మహాశయ, వంకాయల ధర ఎంత?
<laughs> ఒక కాంస్య నాణెంకి ఒక సేరు వంకాయలు. <laughs>
గుండూరావు, వంకాయల వర్షం కురుస్తుందా ఏమిటి ఇంత చౌక?
పండితులు గారు, విజయనగరం మొత్తంలో కూరగాయలు నా దగ్గర కంటే తక్కువ ధరకి ఇంకెక్కడ దొరకవు. అదేంటంటే లోక కళ్యాణమే నా అసలు ఉద్దేశం. అయినా నేను చౌకగా కూరగాయలు అమ్మకపోతే నా గురించి ఎవరు చర్చించుకుంటారు? మరి ఎవరూ చర్చించుకోకపోతే అప్పుడు చరిత్రలో నా పేరు ఎలా లెక్కించబడుతుంది?
ఇవ్వు వంకాయలు ఇవ్వు. ధన్యవాదాలు గుండూరావు, నా శుభాశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఇదిగో ఒక కాంస్య నాణం.
పండితులు గారు, నా పేరు గుర్తుపెట్టుకోండి, గుండూరావు.
అందరికీ చెప్పండి, ఈరోజు నేను అందరికీ పంచిపెడుతున్నాను,
ఆ గుండూరావు గుండూరావు.
గుండూరావు.
మర్చిపోవద్దు, అందరికీ చెప్పండి, అందరికీ పంచి పెడుతున్నాను, గుర్తుపెట్టుకోండి, సరేనా? అందరికీ చెప్పండి, మర్చిపోవద్దు.
ఏమైనా విశేషమా ఏమిటి ఇంతమంది జనం పోగయ్యారు?
లేదు పండితులు గారు, ప్రత్యేకం ఏం లేదు, నేను అందరికీ ఉచితంగా పూరీ కూర పంచి పెడుతున్నానండి.
ఎందుకు, మీ పుట్టినరోజా ఏమిటి?
లేదు లేదు, పుట్టినరోజు ఏమీ కాదు పండితులు గారు. పండితులు గారు, నేను గనక వీళ్ళందరికీ ఉచితంగా పూరీ కూర ఇవ్వకపోతే వీళ్ళు నా గురించి ఏం చర్చించుకోరు కదా. వీళ్ళు నా గురించి చర్చించుకోకపోతే అప్పుడు పుస్తకంలో నా పేరెలా వస్తుంది చెప్పండి?
ఆ మీ పేరేమిటి?
విష్ణుప్రసాద్.
విష్ణుప్రసాద్ గారు, మీరందరికీ ఏం చెప్తారంటే అందరినీ మీ పేరు తలుచుకుంటూ పూరి కూర తినమనండి. ఎందుకంటే మీ పేరు చెప్తేనే కదా మీరు ప్రసిద్ధి చెందేది.
అవును పండితులు గారు, ఇది అసలు నేను ఆలోచించనే లేదు.
సరిపోయింది.
ధన్యవాదాలు పండితులు గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఇదిగో బాబు వినండి, నా పేరు విష్ణు, విష్ణు ప్రసాద్. ఇక మీరు నన్ను ఆ పేరుతోనే పిలవండి, నేను మీకు పూరీ కూర ఇస్తాను, ఇంకా ఇస్తాను, సరేనా? ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, తీసుకోండి.
ధన్యవాదాలు విష్ణుప్రసాద్ గారు.
ఇదిగోండి మీకు కూడా.
ధన్యవాదాలు విష్ణుప్రసాద్ గారు.
పండితులు గారు,
ఇక మీరు కూడా నన్ను పేరు పెట్టే పిలవండి.
ఓ క్షమించండి రామకృష్ణ పండితులు గారు, మీరు ఇక్కడే ఉండండి, నేను మీకోసం కూడా పూరీ కూర తీసుకొస్తాను. మీరు మీరు ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి.
చూడ్రామా, ప్రజలందరూ పేస్ మహాశయుని పుస్తకంలో పేరు రాయించుకోవటానికి ఏవేవో చేస్తున్నారు. కానీ నువ్వేమో ఏం చేయటం లేదు.
నేను అమ్మవారికి ధన్యవాదాలు చెప్తున్నాను బంధు. వారు నాకు మంచి బుద్ధిని ప్రసాదించారు. అందుకే నేనే మూర్ఖపు పనులు చేయను. మొత్తం అందరికీ పిచ్చి పట్టేసింది.
రండి, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
వరుణమాల, వీరు పేస్ మహాశయులు.
నమస్కారం.
నమస్కారం నమస్కారం. మీరు పందిగా ఉన్నారు.
చీపో పిచ్చోడా, ఏంటి నువ్వు మాట్లాడేది? స్వామి, ఇతన్ని శపించండి, భస్మం చేసేయండి. నన్ను పంది అంటున్నాడు.
శాంతించు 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 వరుణమాల. భాష సమస్య ఉంది అక్కడ. ఈయన నిన్ను అందంగా ఉన్నావంటున్నారు.
అందంగానా?
ఎస్ ఎస్, అందంగా.
ఓహ్, ధన్యవాదాలు.
అరే, నా ప్రియ శిష్యులు ధనిచార్య, మణిచార్య, మీకు అసలు ఏమైంది?
అదేమిటంటే గురువు గారు, మేము పేస్ మహాశయునికి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం.
ఆవు పేడ గోడ మీదకి ఎలా వెళ్ళిందో.
కానీ చూడండి, మేము పడిపోయాం.
మాకు దెబ్బ తగిలింది గురువుగారు.
ఏం పర్వాలేదు నాయనా, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఏమీ పర్వాలేదు, ఏమీ పర్వాలేదు, ఏం పర్వాలేదా?
గురుగారు నన్ను కూడా.
మరి పేస్ మహాశయ, మీకు అర్థమైందా ఆవు పేడ గోడ మీదకి ఎలా చేరుకుందో?
ఆవు కింద పడిపోయిన గోడ మీద పేడ వేసింది. ఆ తర్వాత గోడని పైకి పెట్టేసింది. మీ శిష్యులిద్దరూ గోడని కింద పడేసి నాకు బాగా అర్థమయ్యేలా చెప్పారు.
ఈ మూర్ఖుడు రచనలు ఎలా రచిస్తాడు?
ఒక విషయం చెప్పండి, ఈ ఇంటిని చూస్తుంటే మీరిక్కడ నివసిస్తున్నట్టు అనిపించట్లేదు.
ఏమిటి? ఎందుకు మీరెందుకు ఇలా అంటున్నారు?
ఎందుకంటే ఈ ఇల్లు చాలా పరిశుభ్రంగా ఉంది. బోల్డీ బోల్డీ, నేను హాస్యాలు ఆడుతూ ఉంటాను. అప్పుడప్పుడు పని చేసేటప్పుడు నేను హాస్యాలు ఆడుతూ ఉంటాను.
ప్రియా, అతిథొచ్చారు, వారి కోసం పానీయమేమైనా ఏర్పాటు చేయి. ప్రియా.
మీ సహధర్మచారిణి పేరు ప్రియానా?
కాదండి, వరుణమాల.
ఓ, వరుణమాల.
వరుణమాల, ఏమైంది వరుణమాల?
స్వామి, మీరు నన్ను ప్రియా అన్నారా? ఈ మాట వినడానికి నేను ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఆశీర్వదించండి స్వామి, నిండు సౌభాగ్యవతిగా వర్ధిల్లాలని.
ఏం చేస్తున్నావు నువ్వు? మేం సిగ్గుపడేలా చేస్తున్నావు. మేమంటే ఎంతో గౌరవం. లే లే ఆ లే.
అలాగే స్వామి,
ప్రియా, వెళ్ళు, అతిథి కోసం పానీయం అవి ఏర్పాటు చేయి.
తమరి ఆజ్ఞ స్వామి.
వెళ్ళు.
సరే, ఇక పని మొదలు పెడదాం. నాకు మీరందరూ విసిగించాలి.
విసిగించాలా? ఎందుకు విసిగించాలి? మీరు మా అతిథి, మేం మిమ్మల్ని ఎలా విసిగించగలం?
మీ గురించి నాకు విసిగించకపోతే నేను వ్యాసం ఎలా రాయగలను?
గురువుగారు, విసిగించాలి కాదు, వివరించాలి.
అవునవును, వివరించాలి. మీ దినచర్య ఏమిటో చెప్పండి, నేను రాస్తాను.
దినచీర కాదు, దినచర్య.
ఓ, దినచర్య. కూర్చోండి, నేను రాస్తాను.
మేము నిలబడే ఉంటాం. సభలో కూర్చొని కూర్చొని వచ్చాం కదా.
బాల్డీ, నువ్వు గనక నిలబడి ఉంటే అప్పుడు నీతో మాట్లాడి మాట్లాడి నా మెడ పట్టేస్తుంది. కూర్చో
గురువుగారు, ఫేస్ మహాశయులు అడుగుతున్నారు కదా, కూర్చోండి కూర్చోండి.
లేదు లేదు గురుగారు, మీరు ఎప్పటిలాగే భూమి మీదే కూర్చోండి.
మా గురువుగారికి మేమంటే ఎంతో ఇష్టం. మమ్మల్ని ఎప్పుడూ పైనే కూర్చోబెడతారు, ఆయన మాత్రం కింద భూమి మీద కూర్చుంటారు. చాలా మంచివారు.
మా గురుగారు చాలా వినయం గలవారు.
బాల్డీ, కూర్చో. చూస్తుంటే బాల్డీ పేడ వేస్తున్నట్టుంది.
మేమిలా చేయగలమని మీకు అనిపిస్తుందా? ఖచ్చితంగా మీ మీద మీరు నమ్మకం ఉంచండి. ఇంతకు ముందు కూడా మీరు మహారాణి తిరుమలమ్మ గారి చేత్తో చేసిన వంటకాలు ఆరగించారు కదా, మరి ఈరోజు కూడా ఆరగిస్తారు. వారు చెప్తుంటే విన్నాము, వారు మా కోసం ఏదో ప్రత్యేకమైన వంట చేసి తీసుకొస్తున్నారట. వారు ప్రత్యేక వంటకం చేసి తెచ్చినా మేము అది తినలేకపోతుంటాము. మీ ఆత్మవిశ్వాసాన్ని చెదరనివ్వకండి. మీరు ఎంతో మంది శత్రువులను సైతం ఓడించారు. శత్రువులతో అయితే యుద్ధం చేయగలం. మేము మేము సొరకాయతో బెండకాయతో అయితే యుద్ధం చేయలేము కదా. పేస్ మహాశయుని పుస్తకంలో మీ పేరు లిఖించబడాలి అనుకుంటున్నారా లేక అనుకోవడం లేదా? ఆ లిఖించబడాలి, ఖచ్చితంగా లిఖించబడాలి. కాబట్టి ప్రత్యేక వంటకం లేదు లేదు. మహారాణి తిరుమలమ్మ గారి వంటకాలు ఏవైతే ఉంటాయో అవి రోజు రోజుకి చాలా విచిత్రంగా ప్రమాదకరంగా అవుతూ ఉంటాయి. మాకు పూర్తి నమ్మకం ఉంది, మేము అది ఖచ్చితంగా తినలేము. అయితే దాడి జరిగే అవకాశం ఉందన్నప్పుడు సురక్ష వ్యవస్థ కోసం ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ చూడండి, పూలకుండి. పూలకుండి? ఆ అవును, ఒకటే అనుకోండి, భగవంతుడు ఈ పూలకుండీని సృష్టించింది మీకు సహాయం చేయడానికే అని. మాకు సహాయం మాకు అర్థమైంది. మేము ఆ పూలకుండిని మా పక్కనే పెట్టుకుంటాము. అవకాశం దొరికిన వెంటనే ఆ ప్రత్యేకమైన వంటకాన్ని అందులో వేసేస్తాం.
బాల్డీ, నీ జన్మతిథి చెప్పు, నేను రాస్తాను.
రాయండి.
రాసుకోండి. శతాబ్దంలో అన్నింటికంటే ఘోరమైన అమావాస్య రాత్రికి మా గురువుగారు జన్మించారు.
ఇదేం శబ్దం?
అది ధనిచార్య చెంప మీద దోమ వాలింది,
చనిపోయిందా?
ఎగిరిపోయింది.
ఓహో, విజయనగరంలో ఎగిరిపోయిన దోమలు బాగా శబ్దం చేస్తున్నాయి. నేను ఇది కూడా రాస్తాను.
వరుణమాల, తీసుకురా తీసుకురా.
ఇప్పుడు చూడండి పేస్ మహాశయ, మా గురువుగారు తమ పవిత్రమైన చేతులతో ప్రతిరోజులాగా ఈ రోజు కూడా మాకు ఆహారం తినిపిస్తారు.
మేమా మేం మేమెలా తినిపించగలము ధనిచార్య మణిచార్య?
గురువుగారు, మీరు మర్చిపోయారా? మీరే చెప్పారు కదా ఈ విధంగా భోజనం తినిపించడం వల్ల గురు శిష్యుల బంధం బలపడుతుంది అని. <laughs> తినిపించండి,
మేమిప్పుడన్నాం.
ఆహా, భలే భలే చెప్పావు బాల్డీ.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
మీకు గుర్తొచ్చింది కదా గురువుగారు, ఇక భోజనం కూడా తినిపించండి.
ఆలస్యం చేయకండి, తినిపించండి.
తప్పకుండా తినిపిస్తాం. ఇదిగో పట్టుకోండి.
బళా బళా.
నా ప్రియ శిష్యులారా, ఇదిగోండి. పేస్ మహాశయ, మీరు కూడా తినండి. లేకపోతే మా శిష్యులు ప్రేమగా పెడితే మొత్తం భోజనం అంతా పూర్తి చేసేస్తారు.
ఇప్పుడు నేను పనిలో ఉన్నాను, నేను ఏమీ తినను. మీరందరూ భజన చేయండి.
గురువుగారు భజన చేయమని చెప్తున్నారు. శివుని భజన మొదలు పెట్టండి.
మూర్ఖులారా, భోజనం చెయ్యమని చెప్తున్నారు.
గురువుగారు, మీరు మీ ప్రియ శిష్యులకు భోజనం తినిపించవచ్చు కదా.
తప్పకుండా. పేస్ మహాశయ, దీన్నే అంటారు గురు శిష్యుల సాంప్రదాయం అని. మీరు రాస్తూ ఉండండి, మేం వీళ్ళకి తినిపిస్తూ ఉంటాం.
మళ్ళీ దోమని కొట్టారా?
ఎగిరిపోయింది ఎగిరిపోయింది.
ఓ, ఎగిరిపోయిందా? బాల్డీ, నీ ప్రియాని పిలువు, నేను మీ ఇద్దరి గురించి వ్యాసం రాస్తాను.
చెప్పండి.
సౌదామిని గారు ఇక్కడికి రాలేరు. మరి నివాసం ఇక్కడ చాలా దూరం దూరం.
ఎదురుగానే నిలబడ్డారు కదా మీ సహధర్మ చారు.
సహధర్మచార కాదు పేస్ మహాశయ, సహధర్మచారిణి. ప్రియా, దగ్గరకిరా.
అయ్యో, ఈవిడికేమైంది?
వరుణమాల, ఏమైంది ఏమైంది వరుణమాల? ప్రియా, నువ్వు బాగానే ఉన్నావు కదా?
గురుగారు గురుగారు, గురుమాతనిక ప్రియా అని పిలవకండి, లేకపోతే స్పృహలోకి రారు.
పేష్ మహాశయ, మీరేం రాస్తున్నారు?
నేను మీకు అది చెప్పలేను. నీ ప్రియాని చూసుకో, నేను వెళుతున్నాను.
అయ్యో pay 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 pay
ఇది తీసుకుంటాను.
పేస్ మహాశయ ఆగండి, ఆగండి పేస్ మహాశయ, ఆగండి, ఆగండి పేస్ మహాశయ.
స్వామి, నన్ను మళ్ళీ ప్రియ అని పిలవండి స్వామి.
మట్టిలో కలిసిపోయింది నీ ప్రియా ప్రియా ప్రియా. పేస్ మహాశయ వెళ్ళిపోయారు. ఇప్పుడు మా పోర్చుగల్ శిష్యుల సంగతి ఏమవుతుంది?
మహారాజా, మీరు భోజనం చేయడానికి ఎక్కడ కూర్చుంటారు?
ఇక్కడే, ప్రతిరోజు కూర్చునే స్థానంలోనే.
ఖచ్చితంగా ఇక్కడే కదా?
అవును.
ఈ పూలకుండి ఈ పూలకుండిని ఎక్కడెవరు పెట్టారు మహారాజా?
అది వద్దు మహారాణి చిన్నదేవి, మీరు ఆ పూలకుండిని అక్కడే ఉండనివ్వండి. ఇదే ఈరోజు మమ్మల్ని కాపాడుతుంది.
ఏమిటి?
అంటే మాకు అది ఈ పూలకుండి అంటే చాలా ఇష్టం. దీన్ని మా పక్కనే పెట్టుకోవాలి అనుకుంటున్నాము భోజనం చేసేటప్పుడు.
అలాగా, అలాగే
మహారాణి చిన్నాదేవి, ఈరోజు ప్రత్యేక అతిథి రాబోతున్నారు. ఈ రోజైనా మీరు వంట చేయాల్సిందే. ఈ వంట చేసే బాధ్యత మీరు మహారాణి తిరుమలమ్మకి ఎందుకు అప్పగించారు?
మహారాజా, మేము మా పనులు కూడా పూర్తి చేయాలి కదా.
మహారాణి చిన్నాదేవి, అంత ముఖ్యమైన పనులు.
అయ్యో, అవి అక్కడ పెట్టేయండి.
ఈ పూలు భళ.
హారతి పళ్ళని తీసుకురండి.
మహారాణి చిన్నాదేవి, అసలు మీరు ఏం చేస్తున్నారు?
మహారాజా, అతిథి విచ్చేశారు.
వారిని సగౌరవంగా లోపలికి తీసుకురండి.
మహారాజా, మీరు రండి, రండి, మాతో పాటు రండి.
అరే మహారాణి, అతిథి వస్తున్నారు.
కూర్చోండి, కూర్చోండి మహారాజా, కూర్చోండి. మహారాజా, మీ కాళ్ళివ్వండి.
అరే కానీ ఎందుకు?
మహారాజా, మేం మీ పాదాలు కడిగి మా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాం, మమ్మల్ని చేయనివ్వండి.
కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారా?
మహారాజా, మేం కోరుకున్నది ఒక్కటే. ఆ పేస్ మహాశైలు తమ పుస్తకంలో మా గురించి వర్ణించినప్పుడు ఒక పతివ్రత భార్య రూపంలోనే మా పేరు రాసుండాలి.
అలాగే అలాగే, వచ్చేశారు. ప్రణామాలు. కూర్చోండి. మహారాణి చిన్నాదేవి, చూస్తుంటే వీరు మీ పేరుని ఈ పుస్తకంలో రాసేసినట్టే ఉన్నారు. మహారాణి చిన్నాదేవి
మహారాణి చిన్నాదేవి.
ఆ కేవలం చిన్నాదేవి మాత్రమే కాదు, మహారాజు గారి ముద్దుల రాణి మహారాణి చిన్నాదేవి.
అయిపోయిందా?
అయిపోయింది మహారాజా.
అయ్యో, మీరు ఆసీనులు కండి, మీకు స్వాగతం.
ఇక్కడికి ఆహ్వానించినందుకు సంతాపం.
అయ్యో భగవంతుడా!
వీరన్నదానికి అర్థం బహుశా సంతోషమై ఉంటుంది.
సంతోషం, ఎస్ ఎస్ సంతోషం, హ్యాపీ.
అయితే ఎలా సాగుతున్నాయి మహాశయ పుస్తకంలో మీ రచనలు?
చాలా బాగుంది. విజయనగరంలో అందరూ నిజంగా భూతంలా ఉన్నారు.
మీరన్నదానికి అర్థం అద్భుతమనా?
ఎస్ ఎస్, అద్భుతం అద్భుతం. మీరు చెప్పిన దాని ప్రకారం గురుగంఠాల్ ఇంటికి వెళ్ళాను.
గురు ఘంటాల్?
వారు గురు గంటలు కాదు, మా గురుదేవులు ఆచార్య తాతాచార్య.
ఆచార్య ఆచార్య, నేను నోట్స్ తయారు చేశాను, నోట్స్.
సరే సరే.